ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు నూట పంతొమ్మిది రోజుల పాటు వృషభ రాశిలో వక్రస్థితిని పొందుతున్నాడు. గురువు వృషభ రాశిలో అక్టోబర్ తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకి మృగశిర నక్షత్ర రెండో పాద ప్రవేశంతో ప్రారంభమైన గురువు వక్రగతి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఈ వక్ర స్థితి అనేది పొందుతున్నాడు. ఆ తర్వాత ఫార్వర్డ్ మోషన్ పొందుతున్నాడు, రుజుమార్గంలోకి వెళ్ళిపోతాడు. అంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు వరకు కూడా నూట పంతొమ్మిది రోజుల పాటు వక్రస్థితిలో ఉంటున్నాడు. అంటే వృషభ రాశిలో సహజంగా నలభై డిగ్రీల వెనక్కి వెళుతున్నాడని అర్థం. ఈ వక్రగతిలో పొందటం వల్ల గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు. ప్రతి రాశి నుంచి మనం చూసుకునేటట్లయితే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో గురువు మంచివాడని సుఫలితాన్ని ఇస్తాడని, మిగతా స్థానంలో అశుభ ఫలితాలు ఇస్తాడని మన గోచారం అనేది తెలుపుతుంది. ఈ గోచార విధంగా ఈ వక్రగతి, గురువు యొక్క వక్రగతి ద్వాదశ రాశుల మీద ప్రభావం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. కుంభరాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో గురువు వక్రస్థితిలో పొందటం వల్ల వాళ్ళకి ముఖ్యంగా ఆదాయం వాటిల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండ అనే ఉండవు. కానీ బట్ కొన్ని పరిస్థితుల ప్రకారంగా కొంచెం మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఆ మిశ్రమ ఫలితాల్లో అన్నదమ్ములతోటి వివాదం అనేది కొంత బాధాకరంగా ఉండటం, కొంత కుటుంబ సమస్యలు, బంధుమిత్రులతోటి విరోధ భావాలు, మిత్రత్వం అనేది చెడిపోవటం, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో బాగా ధనాన్ని సంపాదించడం, పై అధికారుల యొక్క మన్ననలు, ఆరోగ్యము గురించి వైద్య చికిత్సల గురించి కొంత డబ్బులు మందులు అధికంగా ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వృత్తి వృత్తి వ్యాపారాల యందు అనుకూలంగా ఉంటుంది, బిజినెస్ విస్తరణ చేస్తారు ఉద్యోగస్తులకి. కానీ ప్రైవేట్ సెక్టార్ are government సెక్టార్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా అధికారుల యొక్క మన్ననలు బాగా పొందుతారు. మన్ననలు పొందటమే కాదు, మంచి వాతావరణము, గతంలో ఏదైతే వ్యతిరేక శక్తులు ఉంటాయో, శత్రువులు ఉంటారో వాళ్ళందరూ కూడా మిత్రులుగా మారుతారు. మిత్రులుగా మారటం ఒకటి, అన్నదమ్ముల మధ్యలో ఎందుకు వివాదం వస్తుందో డబ్బు పరంగా వివాదాలు రాకుండా సఖ్యతగా ఉండాలి. అంటే కోర్టు సమస్యలు రాకుండా పిత్రార్జితం పంచుకోవటంలో కానీ వ్యాపార పరంగా కొన్ని లాభాలు తగ్గకుండా చూసుకోవాలి. అంటే ఏదైతే పార్ట్నర్షిప్ వ్యాపారాన్ని కూడా కొంత డబ్బుల యొక్క క్యాలిక్యులేషన్లో కొంత ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. విదేశాలకు వెళ్ళటం, విదేశాలకి వెళ్ళిన తర్వాత అక్కడ రెస్టారెంట్లు, కొన్ని నూతన బిజినెస్లు తెరిచి మంచి లాభాల బాటలో ఉండే అవకాశం ఉంటుంది.
విద్యార్థులకు వచ్చేటప్పుడు చదువు మీద ఆసక్తి, ఏదో రకంగా వృత్తిపరంగా నేను పోటీతత్వాన్ని ఇచ్చే శక్తి, వేరే వ్యాపకాలను తగ్గించుకుంటారు. విద్యార్థులు చదువు పట్ల కాన్సన్ట్రేషన్ బాగా ఎక్కువ చేస్తారు, అంటే చదువు పట్ల ఆసక్తి చూపిస్తుంటారు. సంతానం లేని వాడికి కూడా కొంత సంతానం కలగటం, గృహ ఉపకరణ వస్తువులు, బంగారు ఆభరణాలు, అలానే ముఖ్యంగా పొలాలు, ఇళ్ళు, భూ సంబంధమైన వ్యవహారాల విషయంలో కూడా కొంత సఖ్యత ఉంటుంది వీళ్ళకి. అంటే భూములు కొనుగోలు చేయటం కానీ తీసుకోవటం కానీ ఇలాంటి వ్యవహారాల్లో కొంత అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. దాంతోపాటు ప్రతి చోట కూడా వీళ్ళకి గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. కానీ బట్ బంధుమిత్రుల దగ్గరే వీళ్ళకి అనవసర రిస్క్ వస్తుంటుంది. అనవసరం రిస్క్ రావటం, అనవసరంగా తగాదలు పడటం, ఏదో ఈర్ష్యా ద్వేషాలు బాగా పెరగటం, మీ మాటకి నైపుణ్యం ఉంటుంది. ఎలాగా చేయాలి జీవితాన్ని, ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి, ఎలా మోటివేషన్ చేసుకోవాలి, నేను ఎలా చేసుకుంటే డెవలప్మెంట్ చెందుతాను, how to development అనే విషయాల్లో బాగా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళ మీద కొంత బంధుమిత్రులు కొంత కంపెల్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే బాగా ఒత్తిడి గురి చేస్తారు. ఆ ఒత్తిడి మాటలు వినకుండా, అలానే ఆదాయం పెట్టుబడి పెట్టే వాటిల్లో జనరల్గా వీళ్ళు ఏం చేయాలంటే మళ్ళీ ఇన్స్టెంట్గా మనీ వచ్చే, మనం ఇవ్వటం, వస్తువు ఇవ్వటం, ఇన్స్టెంట్గా మనీ ఇవ్వటం అనే పాయింట్ మీదే వీళ్ళు ఫోకస్ పెట్టాలి. అంటే ఏదైతే మనకి షేర్ మార్కెట్లు కానీ ట్రేడ్ బిజినెస్ కానీ అలాంటి విషయాల్లో కొంత శ్రద్ధ చూపించుకోవటం ఉండటం అనేది చాలా మంచిది. ప్రతి ప్రయత్నం కూడా చేసేటప్పుడు అందరినీ కూడా పది మంది ఆలోచన చేసి మీ నిర్ణయాన్ని తీసుకోండి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం వాహనాలు, బంగారు వస్తువులు, పిల్లల యొక్క చదువు పట్ల ఆసక్తి చూపిస్తుంటారు. పిల్లల యొక్క విషయాల్లో కూడా తల్లిదండ్రులు కూడా బాగా శ్రద్ధ చూపించి మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి గురువు వక్రగతి వల్ల మిశ్రమ ఫలితాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మీరు జీవితం లైఫ్లో సక్సెస్ అయ్యే అవకాశాలు గ్యారంటీగా ఉంటారు. ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా మనకి గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల కొంతమందికి మంచి చెడు రెండూ జరుగుతుంటాయి. అంటే శుభ అశుభ మిశ్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ సహజంగా గురువు సంతానకారకుడు, కుటుంబకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు గురువు. గురువు వల్ల ధనం కలుగుతుంది, సంతానం కలుగుతుంది, లాభం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కానీ, విద్య ఎందు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా సఫలీకృతం కావటానికి, మరి శీఘ్రంగా సంతానం కలగటానికి, వివాహం కావటానికి కూడా గోచారీత్యా గురువు కారణభూతుడవుతున్నాడు. గురువు యొక్క అనుకూలత ఉంటే మన జీవితంలో మనం అన్నీ కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి గురువు యొక్క అనుకూలత సాధించాలంటే ఏంటి, మనకి గురువు బలం ఉండాలి అని అంటారు. ప్రతిదానికి కూడా గురు బలం ఉంటే మనం అన్నీ కూడా విజయం సాధించగలుగుతామని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అంటే మిగతా గ్రహాల యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది, గురువు యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది. అంటే నవగ్రహాల్లో అతిపెద్ద గ్రహము, నవగ్రహాలు అంతా కూడా మేలు చేసే శుభమైన గ్రహం ఏమిటంటే గురువు. మన సహజంగా బుధ గురు శుక్రులు అనుకుంటాం. అలానే గురువు చాలా మేలు చేస్తుంటుంది. అంటే ఒక సంతానాన్ని ఇవ్వటం కానీ, వివాహం చేయటం కానీ, ఇలాంటివన్నిటి కూడా కారణం. అందువల్లే మన గోచారీత్యా కానీ జాతకరీత్యా కానీ గురుబలం ఉండాలి అని అంటారు. గురువు కేంద్రాల్లో ఉంటే చాలా మంచిది. ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో మనకి జన్మలగ్నం నుంచి మనం చూస్తే గురువు మంచివాడు అని అనుకుంటాం. అలానే గోచారీత్యా కూడా గురువు బాగుండాలిగా. గురువు బాగుంటేనే మన జీవితం, లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా గురువు యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి నిజంగా అంటే, గురువు యొక్క మంత్రాన్ని మనం చదువుకోవాలి ప్రతిరోజు కూడా. అంటే ప్రతిరోజు చదువుకోవాలా అన్న గురువు గారు అంటే గురువారం రోజున గురుహోరలో కానీ ప్రదోషకాల సాయంకాలం పూట కానీ చదువుకోవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, దత్త కవచాన్ని చదువుకోవాలి. ధనపరంగా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు కుబేర మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది, నూట పంతొమ్మిది రోజుల పాటు కూడా. అది ఏ మంత్రం అంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. అలానే విద్యార్థులకు విద్య ఎందుకు కాన్సన్ట్రేషన్ లేకపోతే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం ఒకటి. అలానే శనగలు దానం చేయటం అది ఒకటి చేయాలి. అలానే శనగలు మనం ఏదైతే గుగ్గిళ్ళలాగా తయారు చేసి ఏ దేవాలయంలో అయినా సరే ప్రధాన అర్చకులకు ఇచ్చి వాళ్ళని భక్తులకు పంచమని చెప్పాలి. అప్పుడు గురువు యొక్క దోషం అనేది పోతుంది. అలానే దానితో పాటు ఎక్కడైనా సరే గురువారం దగ్గర, గురువారం రోజున ప్రత్యేకంగా దేవాలయం దగ్గర బిచ్చగాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వటము, కొంత డబ్బులు ఇవ్వటము, వాళ్ళకి ఏదో వస్త్రదానం చేయటము, అంటే అన్నదానము, వస్త్రదానము, అలానే రకరకాల దానాలు చేసుకోవటం. కొంతమంది వర్షాకాలంలో కానీ గొడుగు దానం అంటే పాదుక దానం, ఇలాంటివి దానాలు చేస్తుంటారు. అంటే ఎవరికైనా సరే మనం మంచి చేయటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోతుందని మనకి శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీరు తప్పకుండా నేను చెప్పిన పరిహారాలు చేయండి. అలానే గురువుకి అభిషేకం కూడా చేయండి, పంచామృతంతో, పండ్లరసంతో, చెరుకు రసంతో. ఇంకా విశేషంగా చేయాలంటే బృహస్పతి పాశుపత రుద్రాభిషేకం అని పది శివలింగాలు పెట్టి అభిషేకం చేస్తారు. గురువు యొక్క జపము, రావి సమిధలతోటి బృహస్పతి పాశుపతాస్త్ర హోమం చేయటం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా. అంటే జీవితంలో ఏదైతే ఆలస్యం అవుతాయో అలాంటి సంఘటనలన్నీ కూడా ఆలస్యం కాకుండా మన త్వరగా కావాలంటే మటుకు గురువు యొక్క అనుగ్రహం ఉంటే మనకు తప్పకుండా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా నేను చెప్పిన నియమాలన్నీ కూడా మీరు పాటించండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.